superstar rajinikanth చివరి జైలర్ చిత్రంలో బ్లాక్ బాస్టర్ హిట్ సొంతం చేసుకున్నాడు. ఈ చిత్రానికి ఏకంగా 210 కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకున్న ఇండియన్లో అత్యధిక పారితోషికం తీసుకున్న హీరో ఎవరైనా ఉన్నారంటే అది rajinikanth అని చెప్పవచ్చు. ఇక కూలీ టైటిల్తో రూపొందుతున్న ఈ చిత్రానికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఇక ఈ movie గురించి ఇండస్ట్రీలో అప్డేట్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఇక rajinikanth 171 చిత్రం కాగా కూలీ రూపొందుతుంది. ఇక ఖైదీ, విక్రమ్, అలీ వంటి చిత్రాల తర్వాత లోకేష్ కనగరాజ్ డైరెక్టర్ చేసిన చిత్రాన్ని కోలీవుడ్ అగ్ర నిర్మాత సన్ పిక్చర్స్ బ్యానర్పై ఈ కళావతి మారన్ డ్రాగన్ స్కేల్పై నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి భారీ అంచనాలు ఉండడంతో ఈ సినిమాపై అంతకు మించి పెరుగుతూ వస్తుంది. ఇక ఈ చిత్రం ఎప్పుడు విడుదలవుతాయి అని rajinikanth ఫ్యాన్స్తో పాటు పాన్ ఇండియా ఆడియన్స్ కూడా చాలా వెయిట్ చేస్తూ ఉంటున్నారు. కాగా కూలీ చిత్రం ఓటీటీ రైట్స్ గురించి ఇండస్ట్రీలో అప్డేట్ ఉంది. ఇక ఈ చిత్రానికి సంబంధించిన డిజిటల్ పర్ఫార్మెన్స్ ఇప్పటికే ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ వీడియోస్ తర్వాత దక్కించుకుంది. తాజాగా మరో ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ కూడా కూలీ చిత్రాన్ని 125 కోట్లకు ఆఫర్ అందించింది. ఇక ఇంకా ఈ థియేటర్లో రాకుండానే ఈ చిత్రం ఉన్న చిత్రంపై భారీ అంచనాలతో కూడి ఉండడం వల్ల ఈ థియేటర్ ప్రైస్ను 120 కోట్లకు చేస్తుందని సినీ వర్గాల్లో అంచనా వేస్తుంది. ఇక కూలీ చిత్రం షూటింగ్ ప్రస్తుతం చివరి దశలో ఉందని తెలుస్తుంది. ఇప్పటికే rajinikanth తనకు వరకు షూటింగ్ ప్లాట్ఫారం చేసుకున్నది టాక్ వినిపిస్తుంది. వెంటనే దర్శకుడు సెలక్షన్ డైరెక్టర్ జైలర్ 2లో నటించేందుకు రెడీ అవుతున్నారు. ఇక త్వరలోనే దీనిపై క్లారిటీ రాని ఉంది. ఇక ఈ సినిమాలో కింగ్ అక్కినేని నాగార్జున, కన్నడ నుంచి రియల్ స్టార్ ఉపేంద్ర, సత్యరాజ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. స్టార్ హీరోయిన్ శృతి హాసన్ మెడియల్ లీడ్ నటిస్తుంది. రెబా మోనికా జీన్స్ మరొక కీలక పాత్రలో పోషిస్తుంది. అలాగే Bollywood mimicry artist super star Aamir Khan combination అల్పాబేస్ ఇస్తున్నాడు. ఇక బ్యూటీ పార్లర్ హీరోయిన్గా పూజా హెగ్డే డ్యాన్స్ అదరగొట్టుతుంది. ఇక నీరకిన్ మరోసారి తన సర్ప్రైజ్ను మ్యూజికల్ ఇండియన్కు ఉపయోగించేందుకు సిద్ధమవుతున్నాడు. కాగా rajinikanth సినిమా వస్తుందంటే థియేటర్ దగ్గర నానా హంగామా ఉంటుంది. కాగా ఈ సినిమా కొన్ని రోజుల తర్వాత థియేటర్లో వచ్చే అవకాశం ఉంది. చూడాలి 2025లో Rajinikanth powerful dialogues and action వల్ల వస్తున్న ఈ movie ఎలా ఉంటుందో అని. మరిన్ని ఫిల్మీ updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నేను మరికొన్ని వీడియోస్ చేస్తానని నాకు ఉంటుంది. Please watch it my channel.